హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఉదయాన్నే గుమ్మం అయితే ఊడ్చేసానండి. రైస్ కూడా అయితే కడిగి పెట్టేశాను. ఆ తర్వాత టమోటాలు కట్ చేశానండి. Tomato curry అయితే చేస్తున్నాను. అలాగనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. రైస్ కూడా అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే Tomato curry అయితే చేస్తున్నాను. టిఫిన్ అయితే ఏం చేయలేదండి. పిల్లలు వంట చేసినా ఉదయాన్నే తినేసి వెళ్ళిపోతారండి. వాళ్ళకి పెట్టేస్తాను నేను. టిఫినే కావాలని అయితే పాపం అనరండి వాళ్ళైతే. ఇక్కడ ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి అలాగనే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు కూడా అయితే వేసేసానండి. ఇవి అయితే వేయించుకోవాలి. కర్రీ కొంచెం ఎక్కువగానే చేస్తున్నానండి. మాకైతే ట్రాక్టరు, జేసీబీ బండ్లు అయితే ఉన్నాయి. అవి తోలే వాళ్ళకైతే రైస్ అయితే వాళ్ళే వండేసుకుంటారండి. కర్రీ అయితే మా వారైనా బయటనే తీసుకెళ్తారు. కొంచెం ఉదయాన్నే చెప్తారండి ఒక కర్రీ ఎక్కువ చేయమని చెప్పేసి. నేనైతే పిల్లలకి లంచ్ బాక్సులు కట్టేటప్పుడే కర్రీ ఎక్కువ చేస్తాను. మన ఇంట్లో పనులు చేసుకునే లోపు మధ్యాహ్నం అయిద్ది కదండి. ఇంకా ఈ లోపు అయితే కర్రీ ఉన్నాకో రెడీగా వాళ్ళకైతే పెట్టి పంపించవచ్చు కదా. ఇక్కడ టమాటా కూడా వేసేసానండి. టమాటాలు వేసిన తర్వాత ఒక అర స్పూను పసుపు, కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసానండి. ఉప్పు వేసుకుంటే టమాటాలు అనేది చాలా త్వరగా అయితే మగ్గిపోతాయి. కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే టమాటాలు అనేది చాలా త్వరగా అయితే మగ్గిపోతాయి. చూడండి, ఒక మూడు నిమిషాలకే ఏ విధంగా అయితే వాటర్ అయితే బయటకు వచ్చాయి కదా. నేనైతే టమాటా కర్రీలో అసలు వాటర్ అయితే వేయనండి. ఆ వాటర్తోనే కర్రీ అంతా కూడా రెడీ అయిపోతుంది. వాటర్ కూడా వేసుకోవచ్చు, కానీ వాటర్ అయితే వేయలేదండి. చాలా బాగా అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కొత్తిమీర ఒకేసారి అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పటికైతే దంచేసి వేస్తాను, వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే కర్రీస్ కూడా చాలా టేస్టీగా అయితే వస్తాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచేసి టమోటాల కర్రీ కూడా వేసేసానండి. అదంతా పచ్చివాసన పోయిన తర్వాత తగినంత కారము, ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసేసి ఈ విధంగా కలిపేసుకొని మరలా మూత పెట్టేసుకుంటే ఆ కారం అనేది పచ్చివాసన అంతా కూడా పోతుందండి. ఓ పక్క అయితే రైస్ కూడా అయితే నీరు తీస్తుందండి. దాని మీద ఏం వేసాను అనుకుంటున్నారా? కసూరి మేతి అండి. ఆ వేడికి అనేది కొంచెం పొడి పొడిగా ఉంది కదా, మెత్తంగా ఉందండి. దాని మీద వేసేసాం అనుకో, మనం ఇట్లా చేత్తో నలపగానే పొడి పొడిగా అయితే అయిపోతుంది. ఇదిగోండి చూడండి, ఉప్పు కారం అదంతా కూడా వేసి కర్రీ కూడా ఉడికిపోయిందండి, బాగా దగ్గరకు వచ్చేసింది. లాస్ట్గా అయితే ఈ కసూరి మేతి ఈ విధంగా నలిపి అయితే వేసేసుకున్నానండి. టమోటా కర్రీలో కసూరి మేతి వేసుకుంటే చాలా కమ్మగా అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి అయితే వేసేసానండి. రైస్ కూడా ఉడికిపోయింది. అలాగనే కర్రీ టమోటా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలకి రైస్ అయితే పెట్టేసానండి. క్యారేజీ కూడా అయితే కట్టేసేసాను. వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. పాలు కూడా వచ్చేసాయి. ఈ పాలు అయితే మనం గ్యాస్ మీద అయితే సిమ్లో పెట్టేసుకుంటే మనం పని చేసుకుంటూ ఉంటే వంటగదిలోనే పని చేసుకుంటూ ఉన్నాం అనుకో, పాలు చూసుకోవచ్చు, అలాగనే మనం పని పని కూడా అయిపోయింది కదండి. ఇంక ఈ విధంగా అయితే పాలు కూడా పెట్టేశాను. పని అంతా కూడా చేసేసానండి. గ్యాస్ క్లీన్ చేసేసాను, అలాగనే గిన్నెలు కూడా తోమేశాను. ఈ చెట్టు పర్వాలేదండి, అంటే ఎదుగుతుంది కొంచెం. అదిగోండి గిన్నెలు కూడా తోమేశాను చెప్పాను కదా. నైట్ అయితే దోశ పిండికి అవన్నీ కూడా నానపెట్టేసానండి. ఉదయాన్నే అయితే పిల్లలు వెళ్ళంగానే దోశలు అయితే పిండి వేసేసాను. అలాగనే టమోటా కర్రీలోకి గుడ్లు కూడా అయితే ఉడకపెట్టేసానండి. చేలో పనిచేసే వాళ్ళైతే వాళ్ళు సొరకాయలు అవి అయితే తీసుకొస్తే మాకైతే ఇచ్చేసారు. ఇదిగోండి పిండి అయితే వేసేసాను కదా, గ్రైండర్కి అయితే వేసుకుంటానండి. కొంచెం ఎక్కువ పిండి అయితే గ్రైండర్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పని అంతా కూడా అయిపోయిందని మీతో అయితే చెప్తున్నాను. పని అంతా అయిపోయేసరికి పన్నెండు ఆ టైం అయితే అయిందండి. వాళ్ళకైతే కర్రీస్ కూడా అయితే పంపించేశాను. శారీస్ అయితే ఉన్నాయండి, వాటిల్లో అయితే బ్లౌజులు అవన్నీ కూడా తీసి ఈ చీరలకైతేనేమో ఫాళ్ళు అవన్నీ కూడా కుట్టుకుంటానండి నేను. బ్లౌజులు అయితే నాకు రావు. బ్లౌజ్ అయితే మిషన్ దగ్గర అయితే ఇస్తానండి. ఇప్పుడు పండగ కదా, క్రిస్మస్, కొంచెం హడావడిగా ఉంటుందని ముందుగానే ఇచ్చేస్తున్నానండి. వాళ్ళకైతే కుడతారు. చీరకి అంచులు అలాగనే ఫాళ్ళు నేనే కుట్టేసుకుంటాను కదా. ఒక్కొక్క చీరకి ముప్పై రూపాయలండి. ఐదు చీరల మీద మనకి డబ్బులు అయితే మిగిలినట్టే కదా మనం కుట్టుకుంటే. ఇక్కడ నైట్ అయితే ఇంటి ఎదురు గేదె అయితే ఈనిందండి. జున్ను పాలు అయితే ఇచ్చారు వాళ్ళు మాకు. అలాగనే మామూలు పాలు కూడా వాళ్ళ దగ్గరే పోయించుకుంటామండి. కొంచెం మామూలు పాలు అయితే జున్ను పాలలో అయితే కలిపేశాను. ఇక్కడ ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేశానండి. జున్ను ఇక్కడ దగ్గర దగ్గర అయితే రెండు రెండు లీటర్ల దాకా అయితే ఉంటాయి. కొంచెం పాలు వేడెక్కగానే కొద్దిగా ఉప్పు అయితే వేసేసానండి. మనం స్వీట్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే ఆ స్వీట్కి చాలా రుచిగా అయితే వస్తుంది. ఇక్కడైతే గిన్నె అయితే మార్చేసానండి. ఎందుకంటే బెల్లం అదంతా వేసిన తర్వాత మరీ కొంచెం పైకి అయితే వస్తుంది కదా, కింద పోతుందని చెప్పేసి వేరే గిన్నెలకైతే మార్చేసానండి. ఆ తర్వాత ఇక్కడ స్వీట్కి సరిపడా బెల్లం అయితే కూడా వేసేసాను. బెల్లం వేసేటప్పుడు ఒక అర స్పూన్ అయితే యాలకుల పొడి కూడా వేసేసానండి. యాలకుల పొడి వేసాము కదా, బెల్లం కూడా వేసాం కదా, ఆ జున్నుకు అనేది యాలకుల పొడి అలాగనే ఆ స్వీట్ అనేది దానికి పట్టేసుకుంటుందండి. చాలా కమ్మగా అయితే ఉంటుంది. చూడండి, చ ఎక్కువగానే వచ్చేసింది కదా జున్ను అయితే. మేమైతే ఆ నైటు అలాగనే మరుసటి రోజు కూడా అయితే తినేసామండి. జున్ను కూడా ఎక్కువగా అయితే ఉడికించకూడదండి. ఎక్కువగా ఉడికిస్తే ఏంటంటే లబ్బర్లాగా అయితే సాగిపోతుంది. నాకు ఒకసారి అలాగనే జరిగిందండి. నాకు తెలియక చాలాసేపు అయితే ఉడికించాను, అలా లబ్బర్లాగా సాగిపోయింది. తెలియక అలా ఉడికించానండి. మీకు ఈ టిప్పు ఉపయోగపడిద్దని షేర్ అయితే చేశానండి. ఇక్కడైతే జున్ను కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా మరలా ఒక అర స్పూన్ అయితే యాలకుల పొడి అయితే వేసి గ్యాస్ అయితే ఆఫ్ చేశానండి. జున్ను అయితే నిజంగా ఎంత బాగుందనండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇదండి ఇవాళ video అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.